హైదరాబాద్ చెర్లపల్లి డ్రగ్స్ కేసులో పోలీసులు తనిఖీలు కొనసాగుతున్నాయి. వాగ్దేవి ల్యాబ్ లో మహారాష్ట్ర పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. కాసేపట్లో డ్రగ్స్ తరలించబోతున్నారు. అక్కడి నుంచి మహారాష్ట్ర పోలీసులు వాటిని సీజ్ చేశారు. ప్రస్తుతం 5 కిలోల 968 గ్రాముల మెపిడ్రిన్ డ్రగ్ ని స్వాధీనపరుచుకున్నారు. బంగ్లాదేశ్ యువతి ఫాతిమా మురాద్ అరెస్టు తరువాత ఈ డ్రగ్స్ వ్యవహారం, ఈ డ్రగ్స్ డెన్ ఉన్న ప్రదేశం బయటపడ్డాయి. ఫాతిమా మురాద్ దగ్గర 105 గ్రాములు మెపిడ్రిన్ డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. హైదరాబాద్ కు చెందిన వలేటి శ్రీనివాస్, విజయ్ తో ఫాతిమాకు డ్రగ్స్ లింక్స్ ఉన్నాయి. శ్రీనివాస్, విజయ్ నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు ముంబై పోలీసుల విచారణలో ఒప్పుకుంది ఫాతిమా. ఆ ఫాతిమాను తీసుకుని వెళ్లి చెర్లపల్లి వాగ్దేవి ల్యాబొరేటరీస్ లో ముంబై పోలీసులు తనిఖీలు చేపట్టగా కోట్ల రూపాయల డ్రగ్స్ బయటపడ్డాయి. మెపిడ్రిన్ డ్రగ్స్ సహా విలువైన ముడి సరుకును కూడా మహారాష్ట్ర పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. నిన్న చెర్లపల్లిలో 11 కోట్ల 58 లక్షల రూపాయల విలువైన డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. నెల రోజుల పాటు మహారాష్ట్ర పోలీసుల సీక్రెట్ ఆపరేషన్ ఇది. సంస్థ యజమాని శ్రీనివాస్ సహా 12 మందిని అరెస్ట్ చేశారు. నిందితులకు పలువురు నైజీరియన్స్ తో సంబంధాలున్నట్టు తెలుస్తోంది. ల్యాబ్ లో పనిచేసే వారిని సైతం విచారిస్తున్నారు పోలీసులు. ఫార్మా ఉత్పత్తుల ముసుగులో ఈ డ్రగ్స్ తయారీ జరుగుతోంది. అక్కడ మెపిడ్రిన్ డ్రగ్ తయారు చేస్తున్నట్లుగా గుర్తించారు. 4 సంవత్సరాల క్రితం వాగ్దేవి ల్యాబొరేటరీ పేరుతో లీజ్ తీసుకోవడం జరిగింది. గతంలో ఒక ఫార్మా కంపెనీలో పనిచేశాడు ఈ ఓనర్ శ్రీనివాస్. ఇక నిందితుల్ని ముంబైకి తీసుకెళ్లబోతున్నారు పోలీసులు. ఇప్పటికే కోర్టులో ట్రాన్సిట్ వారెంట్ కూడా దాఖలు చేసుకున్నారు. వాగ్దేవి ల్యాబ్స్ లో పనిచేస్తున్న కార్మికుల్ని విచారిస్తున్నారు ముంబై పోలీసులు. ప్రస్తుతం కెమికల్ ఫ్యాక్టరీ ముసుగులో మెఫిడ్రిన్ మావ్ మావ్ అనే డ్రగ్ తయారు చేస్తున్నట్లుగా గుర్తించారు.